హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. హెల్దీ హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి ఎలాగో సమ్మర్ కదండి, ఇంట్లోనే ఉంటారు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు హ్యాపీగా తింటారండి. నేనైతే ఈరోజు సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు బాగా పప్పు అయితే తీసుకున్నాను చూడండి. ఈ కప్పు నేను అందాజుగా అయితే కప్పు పెట్టుకున్నానండి. ఈ కప్పుతో అయితే పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే కడాయి అయితే హీట్ చేసేసానండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కొలిచిపెట్టుకున్న మినపప్పు అయితే వేసేసాను. ఒక కప్పు పొట్టు మినపప్పు వేసాను కదా, అదే కప్పుతో కొద్దిగా తక్కువగా మామూలు గుండ్లు వేసానండి. పొట్టు లేని పప్పు అయితే మినపప్పు వేసేసాను. ఇలా రెండు వేడి చేయడం వల్ల బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి ఇలా రెండు పప్పులు వేసి ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. సాయి మినపప్పు అలాగే పొట్టు మినపప్పుతో రెండింటిని కలిపి చేసామంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఉత్త పొట్టుతోనే చేస్తే నల్లగా కనిపిస్తాయి కదా, పిల్లలు చాలా మటుకు తినరు. ఇలా రెండు కలిపి చేసామంటే కనుక పిల్లలకి నచ్చుతుందండి. స్లో ఫ్లేమ్లో మనము బాగా రోస్ట్ అయ్యేదాకా పప్పు అనేది బాగా వేగాలండి మనకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎంత వేగితే అంత బాగుంటుందండి. సున్నుండలకైతే మనకి మంచి స్మెల్ వస్తుందండి. మనం వేయించుతుంటేనే మంచిగా స్మెల్ వస్తుంది. ఆ టైంలో చూడండి, నేనైతే ఇప్పుడు 50% దాకా అయితే వేగాయి. 2 టేబుల్ స్పూన్ దాకా అయితే రైస్ వేసానండి. బియ్యం వేసేసాను. బియ్యం వేయడం వల్ల మనకు సున్నుండలు అనేది నోటికి అతుక్కోకుండా వచ్చేస్తుందండి. లేకపోతే మనం మినప్పిండి నోటికి అతుక్కుంటుంది కదా, అలా లేకుండా ఈజీగా తినేయచ్చండి. చూడండి, ఫస్ట్ అయితే మినపప్పు అలాగే బియ్యం బాగా రోస్ట్ అయ్యాయి కదా, ఇలా వేగాలండి మనకి. ఇలా బాగా వేగిన వాటిని మనం ఒక ప్లేట్లో అయితే చల్లార్చుకోవాలండి. వేసేసి వీటిని బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. వేడి మీద ఉంటే కన్నా మనకి సరిగా గ్రైండ్ కావు, అందుకనేసి బాగా చల్లార్చుకొని మనం గ్రైండ్ అన్ని చేసేసుకోవాలండి పొడి అనేది. చూడండి, ఇలా ప్యాన్ కింద పెట్టామంటే కన్నా ఒక్క 2 నిమిషాలు పెట్టామంటే ఆరిపోతున్నాయండి, చల్లగా అయిపోతాయి. అయిన తర్వాత గ్రైండ్ చేసేసి నేను మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసేస్తున్నానండి. ఒక కప్పు అయితే ఫస్ట్ వేసేసి నేను 2 వాయిలుగా చేసేసుకుంటున్నానండి. మినపప్పు అనేది గ్రైండ్ చేసేది మనం మెత్తగా పొడిలాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి పొడి అనేది. చూడండి, ఇలా బాగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను నేను. పప్పు ఉంది కదా, ఇలా అక్కడక్కడ ఉండే వాటిని అయితే మనం జల్లించుకోవాలండి. ఒక గిన్నెలోనైతే ఇలా జల్లెడ పెట్టేసి జల్లించేసానండి. మనకి ఏదన్నా ఉన్నా కూడా ఎక్కడన్నా బ్యాళ్ళు కానీ అలాగే నుసి ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇలా మొత్తం పిండి అంతా జల్లించేసుకోవాలి. చూడండి, నాకైతే ఇలా వచ్చేసింది. అది తీసి పక్కన పడేసి మళ్ళీ ఇంకొక వాయి కొన్ని పప్పులు ఉన్నాయి కదా, అది ఇంకొక వాయి అనేది గ్రైండ్ చేసేస్తున్నానండి. సేమ్ అండి, ఇప్పట్లాగానే గ్రైండ్ చేసేసి జల్లించి పెట్టుకోవాలండి. మనం ఎక్కువ క్వాంటిటీ ఉందంటే కనుక జన్నుకి ఇచ్చి పంపించవచ్చు, కానీ మనం కొద్దిగానే కదా ఇంట్లో గ్రైండ్ చేసుకున్నప్పుడు వచ్చేస్తుందండి.
ఇలా బాగా గ్రైండ్ చేసి ఇట్లా చూడండి, ఇలా జల్లెడ చేసి పెట్టేశాను. మొత్తము పొడి పక్కన పెట్టేశాను. నేనైతే 2 కప్స్ మినపప్పు తీసుకున్నాను, ఒకటి పొట్టు ఒకటి మామూలుది. నేను బెల్లం వచ్చేసి కప్పున్నర తీసుకున్నానండి. అదే కప్పు కొలతతో కప్పున్నర అయితే బెల్లం తీసుకున్నాను. చూడండి, అదే ఫుల్ కప్పు, ఇది హాఫ్ కప్పు అయితే బెల్లం వేసేస్తున్నానండి. నేను ఫస్ట్ బెల్లం అయితే మిక్సీ జార్లో వేసేసాను. వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పొడి వచ్చేసి మినప్పొడి 2 స్పూన్ల దాకా అయితే వేయాలండి. అప్పుడు బెల్లం అనేది ఉంటకట్టకుండా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. అలాగే ఇలాచి కూడా వేసానండి. ఒక 8 ఇలాచి దాకా అయితే వేసేసి గ్రైండ్ చేసేసానండి. ఇలా వేసినా కూడా ఇలాచి డైరెక్ట్ బాగా మెత్తగా అవుతుందండి. పల్స్ మూడ్లో పెట్టేసి మనం కొట్టేసి చేస్తున్నారు చూడండి, బెల్లం కూడా మెత్తగా మెదిగిపోయింది. బెల్లం వేసిన తర్వాత మినప్పిండి కలర్ అనేది మారిపోయింది. ఇదైతే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నానండి నేను అంత గ్రైండ్ చేసినది. మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ వాయి కూడా సేమ్ అండి. మళ్ళీ బెల్లం వేసేసి మళ్ళీ ఇదే ప్రాసెస్లో గ్రైండ్ చేసేసానండి మొత్తం పిండి అంతా. చూడండి, మళ్ళీ బెల్లం వేసేసి మళ్ళీ కొద్దిగా పొడి వేసేసి గ్రైండ్ చేసేయడమేనండి అంతా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మొత్తం కలిపి పెట్టుకోవాలండి పిండిని అంతా మనం. అది ఇది అంతా ఉంది కదా, ఇందులోనే వేసేసాను మొత్తం అనేది. మనకు స్వీట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను 1.5 కప్పున్నర బెల్లం అయితే వేసానండి. మీ టేస్ట్ని బట్టి ఇంకొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన మినప్పొడి ఉండేది కూడా అంతా వేసేసాను. పొడి కూడా వేసేసి బెల్లం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడే ఉండలనేది చుట్టుకోవాలండి. లడ్లు అనేది మనం ఆరిపోయిందంటే కదా నెయ్యి ఎక్కువ పడుతుంది, ప్లస్ మనకు ఉండలు అనేది సరిగా రావండి లడ్లు అనేది. అలా లేకుండా ఇలా వేడి వింది ఉన్నప్పుడే బాగా పిసుకోవాలండి. అంత బెల్లం ఎక్కడైనా ఉంటలు ఉన్నాయేమో చూసుకొని ఇలా అయితే బాగా కలుపుకోవాలి పిండిని మొత్తము. ఈలోపు వచ్చేసి నెయ్యి అనేది హీట్ చేసేస్తున్నానండి. మనం నెయ్యి కొద్దిగా గోరువెచ్చగా ఉంటే ముద్దలు కట్టేకి ఈజీగా అవుతుంది. అలాగే బాగా కరుగుతుందండి. ఏదైనా బెల్లం ఉంటలున్నా చిన్నవి కరిగిపోతాయండి. ఇలా అంతైతే ఇలా కలిపి పెట్టేసాను చూడండి మొత్తం అంతా. నేను కొద్దిగా తీసి పక్కన పెడుతున్నాను. నెయ్యి వేసేసి ఉంటలు కలుపుతూ వేసేసుకోవాలి. నేను వచ్చేసి నెయ్యి అయిపోయిందండి. నెయ్యి అనేది వేడిగా అయిపోయింది. ఇప్పుడు వేసేస్తున్నానండి. వేడి వేడి నెయ్యి వేసేస్తున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యేనండి. నేను వచ్చేసి ప్రతి వీక్లీ వచ్చేసి నెయ్యి తయారు చేసుకుంటాను. అదే నెయ్యి వాడుతున్నాను. అంటే మంచి అరోమా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలుపుకోవాలని కొద్దిగా ఎచ్చగా ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం కలుపుకొని ముద్దలు చేసామంటే కనుక ఈజీగా వచ్చేస్తాయండి. మనకి నెయ్యి కూడా వచ్చేసి ఒక కప్పు నెయ్యి పడుతుందండి. ఈజీగా అయితే కప్పు నెయ్యి పడుతుందండి. మనం కొంత మెజర్మెంట్తో పాటు వేసిన దానికైతే 2 కప్పులు మినపప్పు అయితే కప్పున్నర బెల్లం అండి, 1 కప్పు నెయ్యి అండి. పట్టేసి అంత బాగా కలుపుకోవాలి చూడండి. మనం పెరగన్నం అయితే ఎలా కలుపుతామో అలా కలపాలి. ఇది మొత్తము ఇలా బాగా కలిపి ముద్దలాగా చేసేసుకోవాలండి.
తినండి. చేయికి అనేది ఆయిల్ కొద్దిగా నెయ్యి తగ్గిందనుకుంటే మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ముద్దలు అనేది చేసి పెట్టామంటే సరిపోతుందండి. అంతేనండి, టేస్టీగా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే సున్నుండలు అయితే తయారు చేసుకోవచ్చండి. పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒక లడ్డు తిన్నా చాలండి. అమ్మాయిలకైతే ఇంకా మంచిదండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళకైతే ఇది రోజు ఒక లడ్డు తిన్నా కూడా మంచిగా కాల్షియం, పొటాషియం అన్నీ అందుతాయండి. ఇందులో అయితే ఎన్నో పోషకాలు ఉంటాయి. మినప్పిండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మనం బెల్లం వాడాం కదా, బెల్లం కూడా కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది కదండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. టేస్టీ టేస్టీ సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే కనుక హ్యాపీగా తినేస్తారండి. ఓకేనండి, వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, టేస్టీ టేస్టీ సున్నుండ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కట్ చేసి చూపిస్తే ఎంత స్మూత్గా ఎంత బాగా బెండ్ అవుతుందో చూడండి. అస్సలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగున్నాయండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.